కన్యారాశికి సంబంధించి ఉత్తరా నక్షత్రము, హస్తా నక్షత్రము, చిత్రా నక్షత్రంలో రెండు పాదాలు ఇంతవరకు కన్యారాశి కిందకు వస్తాయి. ఇందులో కందాయ ఫలం సున్నా సున్నా నాలుగు మూడు ఒకటి ఒకటి ఆరు రెండు మూడు. ఆదాయ వ్యయములు పదకొండు ఆదాయము ఐదు వ్యయము. రాజపూజ్య అవమానములు నాలుగు పూజ్యత ఐదు అవమానం. కన్యారాశికి సంబంధించినంత వరకు ఈ సంవత్సరం జూలై పదమూడవ తేదీ వరకు అంత చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఏ పని కార్యక్రమం చేపట్టినా కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వివాహాది శుభకార్యాలు, ఆస్తులను కొనుగోలు చేయడం, అలాగనే ఇంకా ఇతరమైన ఏ ప్రయత్నం చేసినా అనుకూలంగా ఫలిస్తాయి. జూలై పద్నాలుగవ తేదీ నుండి మాత్రం శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది కాలం. కొన్ని పనులు జరగచ్చు, కొన్ని పనులు ఆగిపోవచ్చు. మధ్యలో చేసే పనులను ఆలోచించి మంగళప్రదంగా దైవానుగ్రహంతో సమకూర్చుకోవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. కన్యారాశి వారు ఈ విషయాలను మనస్సులో పెట్టుకొని దైవారాధన చేత ఈశ్వర అనుగ్రహాన్ని సంపాదించుకోవాలని శాస్త్రం చెబుతున్నమాట.